ఈసారి పోరు రసవత్తరంగా మారింది. నాలుగు దశాబ్దాలుగా వరుస విజయాలు సాధిస్తున్న ఎంఐఎం పదకొండోసారి హైదరాబాద్ నగరంపై తమ జెండా ఎగరవేయాలని చూస్తుంటే, గత రెండు దఫాలు గట్టి పోటీనిచ్చిన బీజేపీ, కాంగ్రెస్ ఈసారి గెలిపే లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
హైదరాబాద్ పేరు వింటేనే చార్మినార్, గోల్కొండ వంటి చారిత్రక కట్టడాలు, అంతర్జాతీయ స్థాయిలో ప్రసిద్ధి చెందిన హైదరాబాద్ బిర్యానీ అందరికీ గుర్తుకొస్తాయి. మరోవైపు ఆధునికతను ప్రతిబింబించే దిగ్గజ IT సంస్థలు కూడా మన తలపుకొస్తాయి. విభిన్న సంస్కృతుల సమ్మేళనానికి నిలువెత్తు సాక్ష్యమైన ఈ భాగ్యనగరంలో ఈసారి పార్లమెంట్ ఎన్నికలు ఎన్నడూ లేనంత ఆసక్తిని కలిగిస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఈ స్థానం నుండి వరుసగా గెలుస్తున్న ఎంఐఎంకు చెక్ పెట్టాలని చూస్తున్నాయి ఇతర పార్టీలు. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ తర్వాత హైదరాబాద్ పార్లమెంటు స్థానం కొత్త రూపు సంతరించుకుంది. అప్పటి వరకు తాండూరు, వికారాబాద్, చేవెళ్ల నియోజకవర్గాలు హైదరాబాద్లో భాగం కాగా రెండు వేల తొమ్మిది తర్వాత నియోజకవర్గ రూపురేఖలు మారాయి. ప్రస్తుతం హైదరాబాద్ పార్లమెంట్ స్థానం పరిధిలో మలక్పేట, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకుత్పుర, బహదూర్పుర అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. గత ఏడాది జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఇందులో ఆరు అసెంబ్లీ స్థానాల్లో ఎంఐఎం విజయాలు సాధించగా గోషామహల్ నుంచి రాజాసింగ్ గెలుపొందారు. హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో సుమారు పంతొమ్మిది లక్షల యాభై ఏడు వేల మంది ఓటర్లున్నారు. అయితే కేంద్ర ఎన్నికల సంఘం కొత్త ఓటర్ల నమోదుకు మరోసారి అవకాశం ఇవ్వడంతో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఎంఐఎం అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ ఐదు లక్షల పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క ఓట్లు సాధించారు. సమీప ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి భగవంతరావుపై రెండు లక్షల ఎనభై రెండు వేల నూట ఎనభై ఆరు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల్లోనూ ఐదు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది ఓట్లు సాధించి పట్టు నిలుపుకున్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన తొలి సార్వత్రిక ఎన్నికల సమయంలోనే హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు మొత్తం పదిహేడు సార్లు ఎన్నికలు జరగ్గా ఇందులో ఎంఐఎం అత్యధికంగా పది సార్లు విజయం సాధించింది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు అంటే పదిహేనేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలో ఉన్న ఈ స్థానంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తొలిసారి తెలంగాణ ప్రజా సమితి విజయం సాధించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎనభై లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, కాంగ్రెస్ ఐ తరపున కెఎస్ నారాయణ ఎంపీగా విజయం సాధించగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొలిసారి హైదరాబాద్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగిన సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సాధారణ ఎన్నికల నుంచి ఓవైసీ కుటుంబం ఈ స్థానం నుండి అప్రహిత విజయం సాధిస్తూ వస్తోంది. జనరల్ నియోజకవర్గమైన హైదరాబాద్ స్థానంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ ఎంపీగా కొనసాగితే ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి నాలుగు పర్యాయాలుగా ఆయన కుమారుడు ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ విజయం సాధిస్తూ వస్తున్నారు.
ఈ నియోజకవర్గ పరిధిలో అధిక శాతం మంది ఓటర్లు మైనారిటీలుండడం ఓవైసీకి కలిసొస్తోంది. మిగిలిన ప్రధాన పార్టీల విషయానికొస్తే గత రెండు పర్యాయాలు ఎంఐఎంకు గట్టి పోటీనిచ్చిన భారతీయ జనతా పార్టీ ఈసారి గెలుపే లక్ష్యంగా అడుగులు ముందుకు వేస్తోంది. అందులో భాగంగానే షెడ్యూల్ విడుదలకు ముందే తమ అభ్యర్థిగా కె మాధవీలతను ప్రకటించింది. అటు సామాజిక కార్యక్రమాలతో పాటు ఇటు విరించి హాస్పిటల్స్ చైర్పర్సన్గా మాధవీలతకు గుర్తింపుంది. పాత బస్తీపై మంచి అవగాహన ఉన్న ఆమె ప్రచార పర్వాన్ని తనదైన శైలిలో ముందుకు తీసుకెళ్తున్నారు. సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉన్న మాధవీలత దాన్ని ప్రచారం కోసం సమర్థవంతంగా వాడుకుంటున్నారు. ఇటీవల ఆజ్ తక్ ఛానల్లో రజత్ కపూర్తో చేసిన ఇంటర్వ్యూలో మాధవీలత చెప్పిన సమాధానాల్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సైతం ఎక్స్ వేదికగా మాధవీలతను ప్రశంసించారు. ఈ కార్యక్రమాన్ని అందరూ చూడాలని మోదీ సూచించారు. మరోవైపు బీఆర్ఎస్ నుండి గడ్డం శ్రీనివాస్ యాదవ్ను ఇక్కడ బరిలోకి దింపింది ఆ పార్టీ అగ్రనాయకత్వం. నగరంలోని గోషామహల్కు చెందిన శ్రీనివాస్ యాదవ్ సామాజిక కార్యకర్తగా గుర్తింపు పొందారు. ముందుగా ఆయన కాంగ్రెస్ పార్టీలో చాలా సంవత్సరాలున్నారు. ఎన్ఎస్యుఐ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, లైబ్రరీల చైర్మన్గా పనిచేశారు. రెండు వేల పదిహేనులో శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్లో చేరి పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటూ పార్టీ అగ్రనేతలకు చేరువయ్యారు. ఇప్పుడు హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ టికెట్పై బరిలోకి దిగారు. కానీ హైదరాబాద్ వంటి ప్రతిష్టాత్మక లోక్సభ స్థానంలో ఇతర ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడం శ్రీనివాస్ యాదవ్కు పెద్ద సవాలే. ఇక కాంగ్రెస్ నుంచి ఇంతవరకు ఎవరు అభ్యర్థి అనేది తేలలేదు. అభ్యర్థిని ఖరారు చేయడంలో పార్టీ నాయకత్వం తర్జన భర్జన పడుతోంది. మిత్రపక్షంగా ఉండాలని భావిస్తున్న ఎంఐఎంతో మంచి సంబంధాలు కొనసాగించేందుకు కాంగ్రెస్ ఈ స్థానంలో బలహీన అభ్యర్థిని ఖరారు చేసే అవకాశం లేకపోలేదని విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తం మీద ఓవైసీ మరొక విజయం తన ఖాతాలో వేసుకుంటారా లేదా ఇతర పార్టీలు ఆయనకు చెక్ పెడతాయన్నది ఆసక్తికరంగా మారింది. మరి ఈ నియోజకవర్గంలో గెలుపెవరిదో, మెజారిటీ ఎంతో తెలియాలంటే జూన్ నాలుగవ తేదీ వరకు ఆగాల్సిందే. Bureau report, Doordarshan news.